అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 11. శ్రీనిక అడిగిన ప్రశ్నకి ఏం చెప్పాలో తెలియక అమృత గారి వైపు చూస్తే ఆవిడ చెప్పండి అన్నట్లు చూస్తారు. రవీంద్ర గారు శ్రీనిక తల నిమురుతూ, నా కూతుళ్ళు ఏదైనా బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారనే నమ్మకం మాకుంది తల్లి. నువ్వు సెలెక్ట్ చేసుకున్నవాడు అన్నింటా యోగ్యుడు అయ్యే ఉంటాడు, అందుకే నా బంగారు తల్లికి నచ్చాడు అంటారు. శ్రీనిక తలెత్తి వాళ్ళ నాన్నను చూసి, త్వరలో తనని మీకు పరిచయం చేస్తాను నాన్న. మీరు నాకు ఇచ్చిన ఫ్రీడమ్ని నేను ఎప్పుడూ తప్పుగా యూజ్ చేసుకోను నాన్న. నన్ను నమ్మినందుకు చాలా thanks నాన్న అంటుంది. మీకు ఫ్రీడమ్ ఇచ్చేది ఇదిగో ఇలా ప్రతీదీ మాతో చెప్పి చేస్తారని, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది మాకు చెప్తారని, మేము ఏది చెప్పినా దానికి కూడా విలువిస్తారని, ఏది మంచో ఏది చెడో మాకు తెలిసేలా చెయ్యాలని, మీకంటే ముందు పుట్టి పెరిగిన ఇన్ని సంవత్సరాల్లో ఎందరో మనుషుల్ని వాళ్ళ మనస్తత్వాల్ని చదివిన వాళ్ళం. అందుకే మీరు తీసుకునే నిర్ణయం తప్పో ఒప్పో చెప్తాం, మీ మంచి కోరుకుంటాం అంటారు రవీంద్ర గారు. తెలుసు నాన్న, మా మంచి కోసమే ప్రతి నిమిషం ఆలోచిస్తారు, మా కోసమే ఎంతో కష్టపడుతూ మా కోసం పైసా పైసా కూడబెడుతూ మమ్మల్ని చదివిస్తున్నారు. మా అవసరాల కోసం మీ ఆశల్ని చంపుకుని మరీ మాకు కావలసినవన్నీ తెచ్చిపెడుతున్నారు. మా కోసం ఎంతో కష్టపడుతున్నారు. అలాంటి మీ మాటలకి మీ నిర్ణయాలకి విలువ ఇవ్వకపోతే మీకోసం మేమేం చేసినట్టు నాన్న అంటుంది శ్రీ. రవీంద్ర గారు నవ్వి, నాకు ఇద్దరు కూతుర్లు అని ఏ రోజు నేను అనుకోలేదు తల్లి. ఎందుకంటే కొడుకుల కంటే గొప్పగా తల్లిదండ్రుల బాగోగుల గురించి ఆలోచిస్తారు కూతుర్లు. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా నా ఇల్లు మా అమ్మ నాన్న అంటూ మమ్మల్ని కలవరిస్తూ ఉంటారు. నా బిడ్డలు ఇంత ఉన్నతంగా ఆలోచిస్తారు కాబట్టే మీ గురించి నాకు బెంగలేదమ్మా అంటారు. అమృత గారు వాళ్ళిద్దరినీ అలా చూసి ఆనందంతో కన్నీళ్ళు వస్తుంటే, సరే సరే లేవండి, తండ్రి కూతుళ్ళు ఇద్దరూ మాటలతోనే కడుపు నింపుకునేలా ఉన్నారు, నాకు మాత్రం చాలా ఆకలిగా ఉంది అంటారు. సారీ అమ్మా, నాన్న మీరెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి తిందాం అని పైకి లేచి, అమ్మ అమ్ములు కాల్ చేసిందా అని అడుగుతుంది శ్రీ. అమృత గారు, చేసింది జాను, ఈరోజు ఎక్కడో వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నారంట అంటారు. తనకి ముందే వాటర్తో ఆడుకోవడం అన్నా వాటర్ ఫాల్స్ అన్నా చాలా ఇష్టం కదమ్మా అంటుంది శ్రీ. అందుకే నా భయం జాను, ముందే ఒక చోట కుదురుగా ఉండే రకం కాదు, ఎక్కడ ఏ ప్రమాదం తెచ్చుకుంటుందో అని భయం అంటారు అమృత గారు. అలా ఏం ఉండదమ్మా, తను ఏం చేసినా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేస్తుందమ్మా, నువ్వేం టెన్షన్ పడకు అంటుంది శ్రీ. నీకు చెల్లెలంటే చాలా ఇష్టం కదా, అందుకే అదేం చేసినా నీ సపోర్ట్ దానికే అంటారు అమృత గారు నవ్వుతూ. ఇంతలో రవీంద్ర గారు ఫ్రెష్ అయి రావడంతో అందరూ కలిసి కూర్చుని భోజనం చేస్తారు. శ్రీనిక అమృత గారిని పడుకోమని చెప్పి తను కిచెన్ అంతా సర్ది తన రూమ్కి వెళ్తుంది. శ్రీనిక బెడ్ మీద పడుకుని వంశ్ రాసిన లెటర్ మళ్ళీ మళ్ళీ చదువుతూ నవ్వుకుంటూ ఆ లెటర్ని గుండెల మీద పెట్టుకుని అలాగే పడుకుని నిద్రపోతుంది. వేదు మన్విత వెనక వెళ్ళడం చూసి మన్విత గురించి తెలిసిన కల్పన తనెక్కడ వేద్ని ఎలా పడితే అలా మాట్లాడి తనని బాధ పెడుతుందేమో అని భయపడి వాళ్ళ వెనకే వెళ్తుంది. అప్పుడే మన్విత వాటర్లో పడి కొట్టుకుపోవడం, వేద్ వెనకే మన్విత కోసం దూకడం చూసి చాలా భయం వేసి వాళ్ళ సార్ వాళ్ళకి చెప్పడానికి వెళ్తుంది. అందరినీ చూసుకోవడంలో బిజీగా ఉన్న వాళ్ళ సారు మేడం అప్పుడే భోజనం చేయటం స్టార్ట్ చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళకి చెప్పి అక్కడ వేదు మన్విత ఇద్దరు ఉన్నారని చెప్తే తప్పుగా అనుకుంటారని వాళ్ళని ఏదో ఒకటి అంటారని భయపడి ఎవరికి చెప్పాలో అర్థం కాక ఒక 10 minutes ఆగి చెప్దాం, ఎలాగో వేదు ఉన్నాడు కదా అని వాళ్ళ గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా కాసేపు చూసి వెళ్ళి వాళ్ళ సార్కి చెప్దామని లేచిన కల్పనకి దూరంగా మన్విత రావడం కనిపించేసరికి కాస్త ఊపిరి తీసుకుంటుంది. మన్విత అక్కడి నుండి తన ఫ్రెండ్స్ని వెతుక్కుంటూ వెళ్తుంది. అందరూ మన్వితని తడిచిన తన బట్టల్ని చూసి, ఏమైంది మన్వి, ఇంతలా తడిచిపోయావు, మేము అడిగితే వాటర్లోకి రాను అన్నావు అంటారు. అందుకు మన్విత ఏం చెప్తుందో చూడాలని తన్నే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది కల్పన. నేను వాటర్లో పడిపోయాను, ఫ్లో ఎక్కువ ఉండడంతో వెంటనే పైకి రాలేకపోయాను, ఇంతలో ఎవరో ఒక అతను వచ్చి నన్ను సేవ్ చేశాడు అనగానే కల్పన సీరియస్గా చూస్తుంది మన్విత వైపు. అందరూ కలిపి ఎవరే అతను, thanks చెప్పావా, అతన్ని మన దగ్గర తీసుకురావాల్సింది అతన్ని అంటారు. మన్విత మనసులో ఇప్పుడు వేరు గురించి వీళ్ళ చెప్పాను అంటే ఇంకా అంతే, మళ్ళీ నా దగ్గర వాడి జపం చేసి నన్ను టార్చర్ పెడతారు, వీళ్ళకేదో ఒకటి చెప్పి కన్విన్స్ చేయాలి అని. ఎందుకు చెప్పండి, అతను ఎవరో మనకు తెలీదు, సార్ వాళ్ళు కొత్త వాళ్ళతో మాట్లాడటం చూస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అందుకే thanks చెప్పి అక్కడి నుండి వచ్చేసాను అని కవర్ చేస్తుంది. అందరూ అది నిజమేలే అని కూల్ అయ్యి కొందరు సెల్ఫీస్ తీసుకుంటూ ఉంటే కొందరు మాట్లాడుకుంటూ ఉంటారు. కల్పన మన్విత దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకుని దూరంగా లాక్కెళ్ళి, ఎందుకే అబద్ధాలు చెప్తావు, వేదెవరో తెలియని వ్యక్తా, నువ్వు వాటర్లో పడ్డావని ఒక్క క్షణం కూడా ఏమీ ఆలోచించకుండా నీ కోసం వెంటనే నీళ్లలో దూకి నిన్ను సేవ్ చేస్తే ఎవరో ముక్కు ముఖం తెలియని వాడిని చేసావు కదే, నీకోసం చచ్చేంత పిచ్చి వాడికి ఉంది. కానీ నువ్వేంట్రా అంటే వాడిని కనీసం మనిషిని చూసినట్టు కూడా చూడటం లేదు. నువ్వు ఇంట్లో కాలేజీ స్టార్ట్ అయ్యేది మొదలు మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళేదాకా నీ తెలియకుండా రోజు నీ వెంట తిరుగుతూ నిన్ను కాచుకుని చూసుకుంటూ ఉన్నాడే. ఇంతకంటే మంచివాడిని మీ అమ్మ నాన్న కూడా తీసుకురాలేరు అని సీరియస్గా చెప్తుంటే మన్విత, ఆగాగు, డైలీ నన్ను ఫాలో చేస్తున్నాడా, అది కూడా నాకు తెలియకుండా, అసలు ఏంటది, ఏమనుకుంటున్నాడు వాడు, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అని కూడా ఆలోచన లేదా? నన్ను ప్రేమించడం కాదు, నాకు ఒక పెద్ద ప్రాబ్లంలా తయారయ్యాడు, చెప్తా వాడి పని అని చుట్టూ వేది కోసం చూస్తుంటే, నీకు కొంచెం కూడా మానవత్వం అనేది లేదా మన్వి? తను నిన్ను సేవ్ చేశాడు, అది కూడా మర్చిపోయి వేరే దేనికో తన్ని తిడతాను అంటావేంటి? తను ఏం చేసినా నీ మంచి కోసమే చేశాడు, నీ మీద ప్రేమతో చేశాడు, ఇబ్బంది పెట్టాడు అంటున్నావు. ఏ రోజన్నా నీ ప్రపోజ్ చేశాడా? నిన్ను లవ్ చేయమని నీ వెంట పడుతూ నిన్ను ఇబ్బంది పెట్టాడా అని అడుగుతుంది కల్పన. మన్విత అసహనంగా కల్పనను చూసి, ఏంటి నువ్వు కూడా వాడికే సపోర్టా? సరే అయితే వెళ్ళి నీ ఫ్రెండు చెప్పు, నాకు వాడంటే ఇష్టం లేదు, ప్రేమ రాదు, నా వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకుండా బుద్ధిగా చదువుకోమని అంటుంటే, నీకు కొంచెం కూడా మనసు అనేది లేదే, వచ్చి నీకు చెప్తున్నాను చూడు, నాకు బుద్ధి లేదు, ఏదో ఒకరోజు తన ప్రేమ నీకు అర్థమవుతుంది, కానీ ఆ రోజు వేదు నీకు అందనంత దూరంగా వెళ్ళిపోతాడు. ఆ రోజు నువ్వెంత బాధపడినా నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరూ ఉండరు మన్వి అంటుంది కల్పన కోపంగా. అయ్యిందా చెప్పడం? పద, చలిగా ఉంది, బస్సులో నా బ్యాగ్లో జర్కిన్ ఉంది, వేసుకుని వద్దాం అంటుంది మన్వి కూల్గా. నువ్వు మారవే, పాపం వేదు, అసలు తను ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అని చుట్టూ చూస్తుంటుంది మన్విత. వస్తున్నావా లేక నీ ఫ్రెండ్ కోసం ఇక్కడే ఉంటావా అని అడుగుతుంది. నా ఫ్రెండ్ ఎవరు? ఇంతసేపు ఎవరి గురించి మాట్లాడావో ఆ క్యాండిడేటు, మీరిద్దరూ జాన్ జిగిరి దోస్తులని నాకు ఎప్పుడో తెలుసులే అంటుంది మన్వి. కల్పన మనసులో దీనికెలా తెలుసబ్బా మా గురించి అనుకుంటూ ఉంటే, మీరు డైలీ క్లాసుల్లో సైకిల్ చేసుకుని మాట్లాడుకోవటం నేను చాలాసార్లు చూశాను. నా ముందరే నీకు చాలాసార్లు కాల్ కూడా వచ్చాయి తన నుండి. అప్పుడు నీ డిస్ప్లేలో నేమ్ కూడా కనిపించింది. చాలా ఇంకా చెప్పాలా అంటుంది మన్వి. కల్పన చిన్నగా నవ్వి, చాలు వెళ్దాం పద అని ముందుకు వెళ్తుంది. మన్విత కల్పన ఇద్దరూ కలిసి బస్ దగ్గరకు వెళ్తుంటే తడిచిన బట్టల్లో ఉన్న మన్వితను చూసి ఎవరో అబ్బాయిలు కామెంట్స్ చేస్తూ ఉంటారు.
మన్విత వాళ్ళని చూసి తిట్టుకుంటూ ఇబ్బందిగా నడుస్తుంటే తను వాళ్ళకి కనిపించకుండా పక్కనే ఎవరో నిలబడ్డట్టు కనిపిస్తే పక్కకి చూస్తుంది. వేదు తన చేతిలో ఉన్న షర్ట్ని మన్విత చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మన్విత వెళ్తున్న వేదును చూసి ఎప్పుడు నా వెనక తిరుగుతాడా ఏంటి మనిషి అనుకుని ఆ షర్ట్ వేసుకుని ముందుకు వెళ్తుంది. కల్పన మన్వితను చూసి, చూసావా నువ్వంటే తనకి ఎంత గౌరవమో, నువ్వు ఇలా ఉన్నా నీ వైపు కనీసం తలెత్తి కూడా చూడకుండా తన కోసం తెచ్చుకున్న షర్టు నీ చేతుల్లో పెట్టేసి వెళ్ళిపోయాడు. నీకు చిన్న ప్రాబ్లం వచ్చినా తను ఎలా నీకు హెల్ప్ చేస్తున్నాడో అనగానే మన్విత సీరియస్గా కల్పన వైపు చూసి, నాకు నచ్చదు అని తెలిసినా ఎందుకు నా వెంట తిరగటం, నేను చెప్పానా ఏమన్నా? ఇక నుండి నాకు అతను కనిపించకూడదు, కాబట్టి నువ్వే వెళ్ళి మీ ఫ్రెండ్కి చెప్పు అని బస్ దగ్గరకు వెళ్తుంది. కల్పన వెళ్తున్న మన్వితను చూసి, ఎందుకే నీకు ఇంత యాటిట్యూడు, వేది అంత మంచి మనిషో, నువ్వు అంత తిక్కదానివి, ఈ విషయం వాడికి తెలియడం లేదు, వాడి కర్మ అనుకుంటుంది. ఆద్విక్ అన్విక చేసిన టిఫిన్ని చూసి గిన్నెలో గరిటె పెట్టి దోశపిండిలో ఉన్న దాన్ని పైకి కిందకి పోస్తూ, దోశలు పెనం మీద వేసి తీసుకురావాలి తల్లి, ఇలా పిండిని డైరెక్ట్గా ప్లేట్లో పోసుకుని తినరు అంటాడు. అన్విక సీరియస్గా, అది దోశపిండి కాదు ఉప్మా, కొంచెం వాటర్ ఎక్కువయ్యాయి అంతే, అయినా తింటే కదా టేస్ట్ తెలిసేది అంటుంది. ఏంటమ్మా తినాలా, అది కూడా దాన్ని తినమని చెప్పకూడదు, తాగమని చెప్పాలి. ఉప్మా అంటే ఇష్టమున్న వాళ్ళు రేరు, వాళ్ళు కూడా ఇది చూసారే అనుకో, ఉప్మా అంటే ఉన్న ఇష్టం పోయి జన్మలో ఉప్మా తినకూడదని దేవుడి మీద ఒట్టు పెట్టుకుంటారు అంటాడు వెటకారంగా. అన్విత కోపంగా, ఇష్టముంటే తినండి, లేదంటే తినకుండా వెళ్ళిపో, అంతేకాని నా వంటకి వంకలు పెట్టకు అంటుంది. ఇది వంట కాదే పెంట, అయినా మనిషి అన్నవాడు బుద్ధున్న ఏ విధమైన దీన్ని తింటాడా, సారీ సారీ తాగుతాడా అని ఆ ఉప్మా వంక చూసి, ఇదేంటి ఇందాక కొంచెం పలచగా ఉంది, ఇప్పుడేంటి ఇంత గట్టిగా అవుతుంది, రవ్వ ఎంత నున్నగా ఉందేంటి, కొంపతీసి ఉప్మా రవ్వను కూడా మిక్సీలో వేసి తీసావా ఏంటి అంటాడు. నేనేమీ అంత పిచ్చదాన్ని కాదు, మిక్సీలో ఎందుకు వేస్తాను, అది ఉండడమే చాలా వైట్గా పౌడర్లా ఉంది అంటుంది అన్విక. ఆద్విక్కి డౌట్ వచ్చి కిచెన్లోకి వెళ్ళి చూసి, ఇది నన్ను చంపేయడానికే ప్లాన్ చేసినట్లుంది, దీనికి ఇష్టం లేని పనులు చేస్తే మనిషిని కాల్చు తినేస్తుంది, ఎందుకయ్యా దీన్ని నాకు అంటగట్టావు అనుకుని బయటకు వచ్చి, అది మైదానే ఉప్మా రవ్వ కాదే, రోజు నువ్వు వంట చేస్తే నేను పోలీస్ జాబ్కి పనికి రాకుండా పోతానే, నా మీద కాస్త కనికరం ఉంచి మా అమ్మను వంట చేయనీవే అంటాడు దీనంగా.
అన్విక కోపంగా, కుదరదు, రోజు నేనే చెయ్యాలి, అది నువ్వే తినేసి వెళ్ళాలి, నీ భార్యను కదా, నీకు సంబంధించిన అన్నీ నేనే చూసుకోవాలిగా, కాబట్టి ఎవరికి తప్పినా నీకు తప్పదు అంతే అని ప్లేట్లో వడ్డించి తిను అంటుంది. ఆద్విక్ అన్విక వంక చూసి, నేను తింటాగా, నువ్వు వెళ్ళి వాటర్ తీసురా, ఇందులో లేవు అనగానే అన్విక కిచెన్లోకి వెళ్తుంది. అన్విక అలా కిచెన్లోకి వెళ్ళడం ఆలస్యం, ఆద్విక్ సౌండ్ చేయకుండా బయటికి పరిగెడతాడు. శ్రీనికకి మళ్ళీ కల రావడంతో టక్కున లేచి కూర్చుంటుంది. టైం చూస్తే ఎర్లీ మార్నింగ్ 4:30 అవుతుంది. శ్రీనికకి భయంతో చెమటలు పడుతుంటాయి. మనసులో ఏంటసలు ఇదే కల మళ్ళీ మళ్ళీ వస్తుంది, నా మైండ్ అంతా ఎంత డిస్టర్బ్ చేస్తుంది, అసలు ఎవరు అతను, అతని గురించి కల వచ్చిన ప్రతిసారి భయం వేస్తుంది, మనసుకు బాధగా ఉంటుంది, నా నుండి నాకు దగ్గరైన వాళ్ళని దూరం చేస్తున్నట్లు మనసుకు చాలా కష్టంగా ఉంటుంది అని తన గుండెల మీద పెట్టుకుని పడుకుని ఉన్న లెటర్ని చూసి వంశ్కి వీలైనంత త్వరగా నేను రిప్లై ఇవ్వాలి, తనేం చేయాలనుకుంటున్నాడో తెలుసుకోవాలి అనుకుని ఆ లెటర్ని ముద్దు పెట్టుకుంటూ, నేను రాసే లెటర్ కోసం, నేను చెప్పే మాట కోసం, నా నిర్ణయం కోసం నువ్వెంతగా వెయిట్ చేస్తున్నావో నాకు తెలుసు వంశ్, కాబట్టి నిన్ను వెయిట్ చేయించను అని ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. శ్రీనిక స్నానం చేసేసి వచ్చి ఆఫీస్కి రెడీ అయ్యి టైం చూస్తుంది. ఇంకా చాలా టైం ఉంది, ఈలోపు వంశ్కి లెటర్ రాయొచ్చు అని పెన్ను లెటర్ ప్యాడ్ను తీసుకుని రాయటం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.